గురించి మనము ప్రధానంగా చెప్పుకోవటం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి భారత ప్రధానమంత్రి, అలానే తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజల యొక్క ప్రధానమంత్రి అయిన pv narasimha rao గురించి చెప్పుకుందామండి. ఆయన అసలు పేరు మనకి పాములపర్తి వెంకట నరసింహరావు అండి. బహుభాషావేత్త, అలానే రచయిత, భారతదేశ ప్ర ప్రథమ ప్రధానమంత్రి కూడా మనకి pv narasimha rao గారు పనిచేశారండి. pv narasimha rao గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు. కాకపోతే ఇప్పుడు తరానికి తెలియదని, తెలిసిన వారికి తెలిసేటట్టు చేయటం అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అనేది చేయటం అనేది జరుగుతుందండి. తెలుగు రాష్ట్రాల్లో మన తెలంగాణలో పుట్టినప్పటికీ కూడా భారతదేశ ప్రధానమంత్రి అయిన pv narasimha rao తెలుగు బిడ్డగా మనం భావించవచ్చండి. ఆయన తొలి జీవితం కనుక చూస్తే తెలంగాణలోని వరంగల్ జిల్లా నర్సంపేట మండలము లక్నేపల్లి గ్రామంలో మనకి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూను ఇరవై ఎనిమిదిన రుక్నాబాయి అలాగే సీతారామరావు దంపతులకు మనకి pv narasimha rao గారు జన్మించారండి. వరంగల్ జిల్లాలోనే ప్రాథమిక విద్యను అనేది ఆయన మొదలుపెట్టారు. తర్వాత పూర్వపు కర్మ కరీంనగర్ జిల్లా అలానే భీమదేవరపల్లి మండలము వంగర గ్రామానికి చెందిన పాములపర్తి రంగారావు అలాగే రుక్మిణమ్మలు అతన్ని దత్తత తీసుకోవటంతో అప్పటి నుంచి మనకి పాములపర్తి వెంకట నరసింహరావు అయ్యాడండి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే హైదరాబాద్ రాష్ట్ర congress పార్టీలో చేరి నిజాము ప్రభుత్వ నిషేధాన్ని ధిక్కరిస్తూ వందే మాతర గీతాన్ని పాడాడండి pv narasimha rao. దీంతో తాను చదువుకుంటున్న ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి అతన్ని బహిష్కరించారు. దాంతో మిత్రుడి సహాయంతో నాగపూర్ విశ్వవిద్యాలయంలో చేరి మనకి నాగపూర్లోనే ఆ మిత్రుడి ఇంట్లోనే ఉంటూ పంతొమ్మిది వందల నలభై నుండి అలానే పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు మనకి ఎల్ఎల్బి అనేది చదువుకున్నారు pv narasimha rao గారు. స్వామి రామానంద తీర్థ అలానే బూర్గుల రామకృష్ణారావులు అనుమాయుగా స్వతంత్ర ఉద్యమంలోను అలానే హైదరాబాద్ విముక్తి పోరాటంలోనూ పాల్గొన్నాడండి. బూర్గుల శిష్యుడిగా congress పార్టీలో చేరి అప్పటి యువ congress నాయకులు మర్రి చిన్నారెడ్డి అలానే శంకర్రావు చవాను, వీరేంద్ర పార్టీలతో కలిసి పనిచేశాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అఖిల భారత congress కమిటీలో సభ్యుడిగా స్థానం అనేది పొందాడండి. నరసింహరావు తన రాజకీయ జీవితాన్ని జర్నలిస్టులుగా ప్రారంభించి కాకతీయ పత్రిక నడిపి అందులో జయ అనే మారుపేరుతో పంతొమ్మిది వందల యాభై ప్రాంతాల్లో రాసేవాడండి. బహుభాషలు నేర్చి వాటిలో అనేది ప్రయోగించేవాడు. అయితే రాష్ట్ర రాజకీయాల్లోకి pv narasimha rao ఎలా ప్రవేశించాడనే అంశాన్ని కనుక చూస్తే మనకి పంతొమ్మిది వందల యాభై ఏడులో మంథని నియోజకవర్గం నుండి శాసనసభకు ఎన్నుకోవటం ద్వారా పివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి పదవీ రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు. ఇదే నియోజకవర్గం నుంచి వరుసగా నాలుగు సార్లు శాసనసభ్యునిగా మనకి pv narasimha rao గారు ఎన్నికయ్యాడండి. పంతొమ్మిది వందల అరవై రెండులో మొదటిసారి మంత్రి అనేది అయ్యాడు. పంతొమ్మిది వందల అరవై రెండు అరవై నాలుగు వరకు న్యాయ సమాచార మంత్రిగాను, అలానే పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి అరవై ఏడు వరకు న్యాయ దేవాదాయ శాఖ మంత్రిగాను, పంతొమ్మిది వందల అరవై ఏడులో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగాను, అలానే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది డెబ్బై ఒకటి కాలంలో న్యాయ సమాచార మంత్రి పదవులు అనేది నిర్వహించాడండి. కుల ప్రాబల్యము, పార్టీ అంతర్గత వర్గాల ప్రాబల్యం అధికంగా ఉండే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పీవీది ఒక ప్రత్యేక స్థానము. అంగు ఆర్భాటాలు లేకుండా ఒదిగి ఉండే లక్షణం అయినదండి. తనకంటూ ఒక వర్గం అనేది లేదు. బ్రాహ్మణుడైన అతనికి కులపరంగా బలమైన రాజకీయ స్థానం లేనట్లే పార్టీలో అత్యున్నత స్థాయిలో తనను అభిమానించే వ్యక్తులు లేరు. అయినా రాష్ట్ర రాజకీయాల్లో అత్యున్నత స్థాయికి అనేది ఎదిగాడండి. ముఖ్యమంత్రి పదవిని ఆశిస్తున్న ఉద్దండుల ఉద్దండులు ఎందరో ఉండగా ఆ పదవి ఆయన్ని వరించింది. అప్పటి రాజకీయ పరిస్థితి అటువంటిది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి ప్రత్యేక తెలంగాణ ఉద్యమం అప్పుడే చల్లారింది. ముఖ్యమంత్రి మార్చడం అనేది congress పార్టీ ముందున్న తక్షణ సమస్య. తెలంగాణ ప్రజల ఉద్యమ నేతల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని మనకి ప్రధానంగా తెలంగాణ ప్రాంత నేతను ముఖ్యమంత్రిగా ఎంపిక చేయటం అనేది అనివార్యమైనదండి. తెలంగాణ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి పదవి ఆశించేవారు తక్కువేమీ లేరు. వివాదాల జోలికి పోని అతని వ్యక్తిత్వము, పార్టీలోని ఏ గ్రూపుకు చెందని అతను రాజకీయ నేపథ్యం అతనికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ ముప్పైన ముఖ్యమంత్రి పదవిని అనేది సాధించి పెట్టాయండి. అలానే ముఖ్యమంత్రిగా మనకి pv narasimha rao అనేది ముఖ్యమంత్రిగా పివి రికార్డు గణనీయమైనది కాదు. పే పీఠం ఎక్కి ఎక్కగానే పార్టీలో అసమ్మతి అనేది తలెత్తింది. ఈ విషయమే మనకి అధిష్టానంతో చర్చించేందుకు ఢిల్లీ అలానే హైదరాబాదుల మధ్య తిరగటంతోనే సరిపోయేది. తాను ముఖ్యమంత్రిగా ఉండగా భూ సంస్కరణలు అనేది అమలు పరిచేందుకు చర్యలు అనేది తీసుకున్నారు. ఇందువల్ల భూస్వామ్య వర్గాలు అనేది తిరుగుబడ్డాయి. పట్టణ భూ గరిష్ట పరిమితి చట్టం తెచ్చింది కూడా మనకి పివి నరసింహరావే. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పివి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ ఎన్నికలలో మనకి డెబ్బై పర్సెంటేజ్ వెనకబడిన వారికి ఇచ్చి చరిత్ర అనేది సృష్టించాడండి. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముఖ్యమంత్రితో మాట్లాడాలంటే హైదరాబాదులో కంటే ఢిల్లీలో ఎక్కువ వీలు కుదిరేదని ఒక రాజకీయ పరిశీలకుడు వ్యాఖ్యానించేవాడు. ఆ సమయంలోనే ముల్కీ నిబంధనలపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ఆందోళన చెందిన కోస్తా రాయలసీమ నాయకులు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోరుతూ జయాంధ్ర ఉద్యమం అనేది చేపట్టారండి. పివిని తెలంగాణ నాయకుల పక్షపాతిగా ఆంధ్ర రాయలసీమ ఆ ప్రాంత మంత్రులతో చాలామందిని రాజీనామా చేయించారు. రాజీనామా చేసిన మంత్రుల స్థానంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి ఎనిమిదిన కొత్త మంత్రులను తీసుకొని పివి మంత్రివర్గం అనేది పునర్వ్యవస్థీకరణ చేశాడండి. అయితే పార్టీ అధిష్టానము ఆలోచన పూర్తిగా భిన్నంగా ఉంది. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగిన మరునాడే కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది రద్దు చేసి శాసనసభను సుస్థ సుప్తచేతన వ్యవస్థలో ఉంచి రాష్ట్రపతి పాలన అనేది విధించింది. ఈ విధంగా పివి ముఖ్యమంత్రిత్వం అనేది ముగిసిందండి. శాసనసభ సభ్యుడిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు అతను కొనసాగిన రాష్ట్ర రాజకీయాల్లో పూర్తిగా పక్కన పెట్టాడు. పివి దగ్గర నుండి అసలు విషయం రాబట్టడం అంత తేలిక కాదు. కారణం లౌక్యం అంతా ఉపయోగించేవాడు, ఆగ్రహాన్ని దాచేవాడని ప్రముఖ పాత్రికేయుడు ఇన్నయ్య ఈ విధంగా చెప్పడం జరిగింది.
జరిగిందండి. శాసనసభలో అలానే లోక్సభలో బాగా సిద్ధపడి వచ్చి మాట్లాడేవారు. ప్రశ్నలకు కూడా మనకు తగిన విధంగా pv narasimha rao గారు చెప్పడం అనేది జరిగింది. అయితే కేంద్ర రాజకీయాల్లోకి తర్వాత pv narasimha rao గారు ప్రవేశించడం జరిగిందండి. పివి తన రాజకీయ కార్యస్థలము ఢిల్లీకి అనేది మార్చాడు. congress పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యటం అనేది జరిగిందండి. లోకసభ సభ్యత్వం అలానే కేంద్ర మంత్రిత్వంలో మనకి స్థానం అనేది సంపాదించాడు. మొదటిసారి లోక్సభకు మనకి అనుకొండ హనుమకొండ స్థానం నుండి ఎన్నికయ్యాడండి. రెండోసారి మళ్ళీ హనుమకొండ నుండి లోక్సభకు అనేది ఎన్నికయ్యాడు. మూడోసారి ఎనిమిదవ లోక్సభకు మహారాష్ట్రలోని రామ్టెక్ నుండి ఎన్నికయ్యాడు. మళ్ళీ రామ్టెక్ నుండి ఎనిమిదవ తొమ్మిదవ లోక్సభకు అనేది ఎన్నికయ్యాడు. నంద్యాల లోక్సభ నియోజకవర్గానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన ఉప ఎన్నికల్లో ఎన్నికయ్యి పదో లోక్సభలో కూడా pv narasimha rao అడుగుపెట్టాడండి. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై తొమ్మిది మధ్య కాలంలో కేంద్రంలో హోంశాఖ, అలానే విదేశీ వ్యవహారాల శాఖ, మానవ వనరుల అభివృద్ధి శాఖలను వివిధ సమయాల్లో నిర్వహించాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు అలీనా దేశాల శిఖరాగ్ర సమావేశంలో స్పానిష్లో మాట్లాడి క్యూబా అధ్యక్షుడు ఫిడెల్ కాస్ట్రోను కూడా అబ్బురపరిచాడండి pv narasimha rao. అలానే ప్రధానమంత్రిగా pv narasimha rao సేవలు మనకి చూస్తే కనుక ఆయన ప్రధానమంత్రి పదవి అనుకోకుండా వరించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయకుండా దాదాపుగా రాజకీయ సన్యాసం అనేది తీసుకున్న సమయంలో రాజీవ్ గాంధీ హత్య కారణంగా congress పార్టీకి నాయకుడు లేకుండా పోయాడండి. ఆ సమయంలో తనకంటూ ప్రత్యేక గ్రూపు లేని పివి అందరికీ ఆము ఆమోదయోగ్యుడిగా కనపడ్డాడు. అక్కడి నుంచి ప్రధానిగా బాధ్యతలు అనేది చేపట్టాడండి. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల లోక్సభ నియోజకవర్గం నుండి గంగుల ప్రతాపరెడ్డిచే రాజీనామా చేయించి అక్కడ ఉప ఎన్నికల్లో గెలిచి పివి లోక్సభలో అడుగుపెట్టాడు. సాటి తెలుగువాడు ప్రధాని అవుతున్నాడని నంద్యాల పార్లమెంటు సీటుకు జరిగిన ఉప ఎన్నికల్లో ఎన్టీ రామారావు అతనిపై తెలుగుదేశం అభ్యర్థిని పోటీలో పెట్టలేదండి. అయితే ప్రభుత్వానికి, congress పార్టీకి ఇది చాలా క్లిష్ట సమయం. ప్రభుత్వానికి సంపూర్ణ మెజార్టీ లేని పరిస్థితి. సహజసిద్ధంగా ఉన్న తెలివితేటలు, కేంద్రంలో వివిధ మంత్రిత్వ శాఖలు ఆయనకున్న అపార అనుభవము అతనుకు ఆ క్లిష్ట సమయాల్లో తోడ్పడ్డాయండి. ఐదు సంవత్సరాల పరిపాలనా కాలాన్ని పూర్తి చేసుకున్న ప్రధానమంత్రులు నెహ్రూ, గాంధీ కుటుంబాల బయట వ్యక్తి ఒక pv narasimha rao అండి. ఇది సాధించడం అతని రాజనీతికి అలానే చాక్య చాక్యానికి మనకి నిదర్శనం. అందుకే అతనిని అపర చాణక్యుడు అని అంటారు. అందుకు అతను అనుసరించిన కొన్ని వివాదాలు వివాదాలు కూడా మనకి వివాద వివాదాస్పదమయ్యాయండి. పివి విజయాలు కనుక మనం ప్రధానంగా చూస్తే పివి ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో భారత రాజకీయ, ఆర్థిక, సామాజిక వ్యవస్థలో ఎన్నో గొప్ప మలుపులు, పరిణామాలు అనేది చోటు చేసుకున్నాయండి. ఎన్నో అవినీతి ఆరోపణలు ప్రభుత్వాన్ని ఏ lpg లు అనేది అమలు చేశారండి. మన్మోహన్ సింగ్కి స్వేచ్ఛనిచ్చి సంస్కరణలకి ఊతమనేది అమలు చేశారండి. మన్మోహన్ సింగ్కి స్వేచ్ఛనిచ్చి సంస్కరణలకి ఊతమనేది ఇచ్చాడు. ఈ సంస్కరణ పర్యవసానమే ఆ తర్వాత కాలంలో భారత ఆర్థిక వ్యవస్థ సాధించిన అద్భుతమైన అభివృద్ధి. అలానే అందుకే పివిని ఆర్థిక సంస్థామహుడుగా పేర్కొంటారు. అలానే పంజాబ్ తీవ్రవాదాన్ని విజయవంతంగా అణచివేసిన ఘనత.
పివి ప్రభుత్వాన్ని అనేది. అలానే కాశ్మీర్ తీవ్రవాదులు ప్రముఖులను అపహరించినప్పుడు వారి డిమాండ్లకు లొంగకుండా ప్రముఖులను విడిపించిన ఘనత కూడా మన పివి నరసింహరావుకి దక్కుతుందండి. ఇజ్రాయెల్ దౌత్య సంబంధాలు, అలానే తీవ్రవాదానికి పాకిస్తాన్ ఇస్తున్న ప్రోత్సాహాన్ని బయటపెట్టి ప్రపంచ దేశాల్లో చర్చకు పెట్టడము, అలానే ఆగ్నేయాసియా దేశాలతో సంబంధాలు పెంచుకోవడము, చైనా ఇరాన్తో సంబంధాలు పెంచుకోవటం వంటి విదేశీ సంబంధాల్లో కూడా పివి ప్రభుత్వం సాధించిన అనేక విజయాల్లో కొన్ని అన్ని. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మనకి వాజ్పేయి ప్రభుత్వం జరిపిన అణుపరీక్షల కార్యక్రమాన్ని మొదలుపెట్టింది కూడా మనకి pv narasimha rao గారి ప్రభుత్వం అండి. అతని కాలంలోనే బాంబు అనేది తయారైంది. ఈ విషయాన్ని స్వయంగా మనకి వాజ్పేయి అనేది ప్రకటించడం అనేది జరిగింది. అయితే పీవీపై కొన్ని విమర్శలు కూడా ఉన్నాయండి. పీవీ తన జీవితంలో ఎదుర్కొన్న వివాదాలు, అవినీతి ఆరోపణలు దాదాపుగా అన్ని ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో జరిగిన సంఘటనల పర్యవసానాలు అండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో లోక్సభలో అవిశ్వాస తీర్మానం గండం నుండి తన మైనారిటీ ప్రభుత్వాన్ని గడ్డనెక్కి గట్టెక్కించడానికి వక్ర మార్గాన్ని అనుసరించారని మనకి విమర్శలు ఉన్నాయి. డిసెంబర్ అన్న అయోధ్యలో బాబ్రీ మసీదును కొల్లగట్టిన సంఘటన అతని ఐదేళ్ల పాలనలో జరిగిన అత్యంత పెద్ద సంఘటన అండి. దాన్ని కాపాడలేకపోవటం అతని వైఫల్యాలు అతి పెద్దది. సాధువులకు బా బాబాలకు అతడు సన్నిహితంగా ఉండేవాడని కూడా మనకి ప్రధానంగా మనకి pv narasimha rao గురించి ఆ రోజుల్లో మనకి ప్రధానంగా మనకి పీవీపై ఉండే విమర్శని. అలానే అవినీతి ఆరోపణలు కనుక చూస్తే ఐదేళ్ల పదవీ కాలంలో అనేక అవినీతి ఆరోపణలను pv narasimha rao గారు ఎదుర్కొన్నాడు. పదవి నుండి దిగిపోయాక కూడా వాటిపై జరిగిన విచారణలు ఆయన్ని వెన్నాడాయి. అయితే ఆరోపణలన్నీ న్యాయస్థానాల్లో వీగిపోయాయి. చివరి కేసు అతని మరణానికి సరిగ్గా సంవత్సరం ముందు వీగిపోయిందండి. చాలా నిరాడంబరంగా జీవించి అతను తన పిల్లలను కూడా ప్రధానమంత్రి కార్యాలయానికి దూరంగా ఉంచాడు. అధికారాన్ని వ్యక్తిగత అవసరాలకు వాడుకునే వ్యక్తి చివరి దశలో కోర్టుల చుట్టూ తిరగటానికి ఆస్తులు అనేది అమ్ముకోవాల్సి వచ్చిందండి. అతను ఎదుర్కొన్న ప్రధాన అవినీతి ఆరోపణలు కనుక చూస్తే జార్ఖండ్ ముక్తి మోర్చా అవినీతి కేసు, పార్లమెంట్లో మెజార్టీ సాధనకే జార్ఖండ్ ముక్తి మోర్చా సభ్యులకు లంచాలు ఇచ్చాడనే ఆరోపణ ఉందండి. ఈ ఆరోపణలు విచారించిన ప్రత్యేక కోర్టు జడ్జి అజిత్ బరిహోక్ రెండు వేల సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన పీవీని ఆ కేసులో దోషిగా తీర్పునిచ్చాడండి. నేరస్తుడిగా కోర్టుచే నిర్ధారించబడిన మొట్టమొదటి మాజీ ప్రధానమంత్రి పీవీ అండి. అయితే ఢిల్లీలో హై హైకోర్టు కేసు అనేది కొట్టేసింది. సెయింట్ కిట్స్ ఫోర్జరీ కేసు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బీఫోర్స్ అవినీతిపై రాజీవ్ గాంధీతో విభేదించి ప్రభుత్వం ఆయన్ని పార్టీ నుంచి బయటికి వచ్చేసిన పివి పివి నరసింహరావును అప్రతిష్ట పాలు విపి సింగ్ను అప్రతిష్ట పాలు పాలు చేసేందుకు, కుమార్ అజయ్ సింగ్ను ఇరికించేందుకు ఫోర్జరీ సంతకాలతో జైంట్స్ కిట్స్ దీపంలో ఒక బ్యాంకులో అకౌంట్ తెరిచిన కేసు అండి. ఈ విధంగా మనకి లక్కుబాయ్ పాఠక్ కేసు, లక్కుబాయ్ పాఠక్ అనే పచ్చళ్ళ వ్యాపారి ప్రభుత్వంతో ఏడు ఒప్పందాలు కుదుర్చుకునేందుకు పీవీకి సన్నిహితుడైన చంద్రస్వామికి డబ్బు ఇచ్చాడని ఆరోపణలు ఉన్నాయండి. అలానే ఆ పై మూడు కేసులు పీవీని నిర్దోషిగా పైకోర్టులు అనేది తీర్పిచ్చాయి. ఈ మూడు కాక స్టాక్ మార్కెట్ కుంభకోణం, అతడు నిందితుడైన హర్షద్ మెహతా తాను సూట్ కేసులో పీవీకి డబ్బు ఇచ్చానని కూడా ఆరోపించాడండి. ఇది నిరా నిరాధారమైన ఆరోపణ అని కూడా మనకి తర్వాత నిరూపించబడింది. ఇది మనకి ప్రధానంగా పివి నరసింహారావుకి సంబంధించి ఉన్న వివాదాలండి. అయితే మనకి తెలుగు రాష్ట్రాల నుంచి ఒక వ్యక్తిగా అలానే మనకి pv narasimha rao అనేది మనకి ఒక భావి ప్రధానిగా, మనకి తెలుగు రాష్ట్రాల నుంచి ప్రధానమంత్రిగా ఎన్నికైన వ్యక్తిగా మనము గుర్తుపెట్టుకోవచ్చండి. అంతేకాకుండా పివి నరసింహారావుని మన దేశానికి సంబంధించి congress పార్టీకి ఎన్నో సేవలు చేసిన నాయకుడిగా మనము అభిప్రాయపడవచ్చు. అంతే congress పార్టీ చివరిలో పివి నరసింహారావుకి తగిన గౌరవ మర్యాదలు అనేది ఇవ్వకపోవటం అనేది చాలా బాధాకరం అండి. ఏదైనప్పటికీ మనకి తల బహుముఖ ప్రజ్ఞాశాలిగా, అపర చాణక్యుడిగా, ఆర్థిక సంస్కరణల రూపకర్తగా మనకి స్వపక్షం నుంచి, ప్రతిపక్షాల నుంచి, ఖండాంతర ఆర్థిక నిపుణుల నుంచి మన్ననలు అందుకున్న వ్యక్తి మనకి మాజీ ప్రధానమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనకి స్వర్గీయ పాములపర్తి వెంకట నరసింహారావు గారండి. ఆయన విద్యా సామర్థ్యము అలానే పరిపక్వత సేవలకు గుర్తింపుగా మా గత సంవత్సరం దేశ అత్యున్నత పౌర పురస్కారము భారతరత్న అనేది ప్రదానం చేసింది కేంద్ర ప్రభుత్వము. ఎన్నికల్లో పోటీ చేయని లోకసభ టికెట్ కూడా వద్దని ముంట సర్దుకొని సొంత రాష్ట్రానికి పైన వ్యక్తి. అంటే అప్పట్లో నెలకొన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో క్రియాశీల రాజకీయాల్లో కొనసాగి భారత జాతీయ congress అధికారంలోకి నిలపడము భారత రాజకీయాల్లో కీలక మెరుపండి. నెహ్రూ కుటుంబ గాంధీ కుటుంబేతరుడుగా, తొలి దక్షిణాదితుడుగా, తెలుగువాడిగా ప్రధాని పీఠాన్ని అందుకొని ఆ పదవిలో ఐదేళ్లు కొనసాగటం భారతదేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్య చరిత్రలో ఒక మేలురా. ఇప్పటికీ డెబ్బై సంవత్సరాల వయసున్న pv narasimha rao తన రాజకీయ ప్రస్థానంలో హిమాలయాల ఎత్తుకు ఎదిగారండి. ఢిల్లీ పీఠాన్ని అధిష్ఠించిన తెలంగాణ బిడ్డ పివి స్వతంత్ర సమరయోధుడుగా, అలానే స్వామి రామానంద తీర్థ శిష్యుడిగా నిజాము వ్యతిరేక పోరాటంలో కూడా మనకి అగ్రభాగాన ఉన్నారండి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలను చేపట్టిన పివి అపర్నిశలు రాష్ట్ర అభివృద్ధికి కృషి చేశారు. అభివృద్ధి కళ అలానే ప్రగతిశీల సంస్కరణలు అనేది తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సాధారణ ఎన్నికల్లో మనకి congress పార్టీ అభ్యర్థుల ఎంపికలో యువకులకు అలానే బలహీన వర్గాల వారికి ప్రాధాన్యం అనేది ఇచ్చారండి. అత్యధిక మెజార్టీ సీట్లను గెలుచుకొని మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. చారిత్రాత్మక భూ సంస్కరణ బిల్లుకు ఆయన హయాంలోని శాసనసభ అనేది ఆమోదం అనేది తెలిపిందండి. ఆర్థిక అసమానతలు తొలగించడానికి అలానే ఉత్పత్తి పెరుగుదలకు ఉద్దేశించిన ఓ సామాజిక సంస్కరణగా దాన్ని ఆయన అభివర్ణించారు. ఈ చర్య గిట్టని సొంత పార్టీకి చెందిన ప్రగతిశీల వ్యతిరేక ముఠా ఆయన్ను రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాజీనామా చేసే స్థితికి తీసుకొచ్చింది. పివి జాతీయ రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించారండి. ఇందిరాగాంధీ మంత్రివర్గంలో విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారు. అలానే ఆ పదవిలో జవహర్లాల్ నెహ్రూ విదేశాంగ విధానాన్ని, దౌత్య నీతిని దశ దిశలా ప్రచారం చేశారు. ఐక్యరాజ్య సమితి సర్వసభ సమావేశంలో పివి చేసిన ఉపన్యాసము పాత రోజుల నాటి కృష్ణమేనన్ ఉపన్యాసాన్ని మనకి మరిపించిందండి. కొంతకాలం హోంశాఖను కూడా నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు అలీనా దేశాల శిఖరాగ్ర సమావేశంలో స్పానిష్ భాషలో మాట్లాడి అప్పటి క్యూబా అధ్యక్షుడు ఫిడెల్ కాస్ట్రోను కూడా ఆయన అభివృద్ధిపరిచారండి. ఒక తెలుగు వ్యక్తి ఆ రోజుల్లో మనకి దీనికి శిఖరాగ్ర అలీనా శిఖరాగ్ర సమావేశాల్లో ఒక స్పానిష్ భాషలో మేసి ఫిడెల్ కాస్ట్రోను కూడా అభివృద్ధిపరిచిన వ్యక్తి మనకి pv narasimha rao గారండి. పంజాబ్ తీవ్రవాదాన్ని విజయవంతంగా అణచివేయడము, ప్రముఖులను కాశ్మీర్ తీవ్రవాదులు అపహరించినప్పుడు వారి డిమాండ్లకు లొంగకుండా ఆ ప్రముఖులను విడిపించిన ఘనత కూడా pv narasimha rao గారిదేనండి. రాజీవ్ గాంధీ మంత్రివర్గంలో రక్షణ శాఖ మంత్రిగా, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. నూతన విద్యా విధానాన్ని రూపొందించారు. ఆయన హయాంలోనే జాతీయ శిక్షణ విధానాన్ని కూడా రూపొందించారు. ఐదారు దశాబ్దాలు తన రాజకీయ జీవితంలో శతాబ్దాల అనుభవాన్ని సంపాదించి పలువురికి పెంచిపెట్టిన మేధావి, కాకలు తీరిన congress యోధుడు, ఎన్ని ఒడ్డొంకులు ఎదురైనా చిరునవ్వు వీడని ధీరశాలి, ఆలోచనలో అమరులు, విజ్ఞాన సర్వస్వము, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, కవి సామ్రాట్ స్వర్గీయ విశ్వనాథ సత్యనారాయణ రచించిన వెయ్యి పడుగులు తెలుగు పుస్తకాన్ని హిందీలోకి సహస్రపనగా అనువదించారు pv narasimha rao. ఆయన తెలుగు, హిందీ భాషల ప్రావీణ్యానికి నిదర్శనమండి. క్షణమైన తీరికలేని రాజకీయ కార్యకలాపాలు ఉన్న అన్ని భాషల్లో ప్రముఖ రచయితలు పివి క్రమం తప్పకుండా సంబంధాలు కొనసాగించారు. పదిహేడు భాషల్లో నిష్ణాతుడు కావడంతో ఆర్థిక శాస్త్రము, చట్టము, చరిత్ర, రాజకీయాల, కళలో కూడా ఆయనకు ప్రావీణ్యం ఉంది. తెలంగాణ సాయుధ పోరాట ఇతివృత్తం ఆధారంగా పివి రాసిన గొల్ల రామయ్య కథలో ఒక గొప్ప సాయుధ పోరాట వీరుడిని రామయ్య ఏ విధంగా కాపాడాడో అద్భుతంగా వర్ణించారు పివి. నవభారత నిర్మాతలో మొట్టమొదటి కంట్రీ ప్లానింగ్కు శ్రీకారం చుట్టి అమలు చేసిన వ్యక్తి పండిట్ జవహర్లాల్ నెహ్రూ అయితే, ఆర్థిక సంస్కరణలకు ఆరాధ్యుడైన pv narasimha rao గ్లోబల్ ఇండియా సృష్టి సృష్టించిన వ్యక్తి అండి. అంత అంతర్జాతీయ రాజకీయ ఆర్థిక వ్యవస్థలో దౌత్య సంబంధాల మహోన్నత సరసన పివి పేరు సువర్ణాక్షరాలతో లిఖించడం అనేది ఖాయము. పివి నిరంతర సంస్కరణ శైలి, ఏ రంగంలో అయినా సంస్కరణలు తేవడమే ఆయన చేసిన పనిని. భారత పివిని స్మరించుకోవటం అనేది సదా మన కర్తవ్యం. ఇది ప్రధానంగా మనకి pv narasimha rao గురించి, ఆయన యొక్క జీవిత చరిత్ర గురించి అండి. Please subscribe, please like.
ఏం చేస్తాడు?